పిల్లలు ఫోన్‌లు పట్టుకొని ఉంటున్నారు. అసలు వదలట్లేదు. అంటే లైక్ తల ఎత్తి చూసి ఆన్సర్ చెప్పలేని పరిస్థితి. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరైనా అమ్మ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ, నాన్న వాళ్ళ ఫ్రెండ్స్ కానీ, లేకపోతే మన ఇంటి పక్క వాళ్ళు గాని వస్తే చకచకా పరిగెత్తుకొని ఎళ్ళి "రండి ఆంటీ, అంకుల్ కూర్చోండి" అని చెప్పేసి, అమ్మా వీళ్ళొచ్చారు అని చెప్పడం, లేకపోతే వచ్చి కాసేపు వాళ్ళ పక్కన కూర్చొని మాట్లాడడం ఉండేది. ఇప్పుడు ఎలా చేస్తున్నారంటే, ఎంత రూత్‌లెస్ బిహేవియర్ అయిందంటే, జస్ట్ ఇట్లా ఫోన్ పట్టుకొని నాకు చేసేసి, ఇట్లా చూసేసి అనే, అంటే ఒక డంబ్ ఎక్స్‌ప్రెషన్ ఇచ్చేసి, అంటే లైక్ లోపలున్నారు అని చెప్పి, అంటే తలెత్తకుండా గూడా చెప్పేసి, చాలా ఒక రూడ్ బిహేవియర్‌లోకి అడిక్ట్ అయిపోయారు. మరి దానికి కారణం ఖచ్చితంగా డోపమైన్ ఎఫెక్ట్ ఏదైతే ఉందో అది రిలీజ్ అవ్వడమే. అది అది ఎలా అంటే ఒక విషియస్ సైకిల్ లాగా మారింది. ఎలా అంటే కొంచెం చూడడం స్టార్ట్ చేశారు. అది అలా అలా తెలియకుండా దాని ఊబిలోకి ఇంకా కూరుకుపోతున్నారు. So, I wanted to really give some tips to come out of this. This is called as a social detox. దాంట్లో ఒక ఫస్ట్ భాగంగా ఇమ్మీడియేట్‌గా ఎవరైతే అలా చూస్తారో వాళ్ళకి ఖచ్చితంగా ఒక క్షణంలో మళ్ళీ "ఛీ! నా టైం ఎంత వేస్ట్ అయిందా? నేను ఎందుకు ఇట్లా తయారవుతున్నా నేను" అని ఒక ఒక రకమైన ఫీలింగ్ కూడా రావడం జరుగుతుంది. ఆ ఫీలింగ్ రాంగానే దాన్ని కాట్ that moment, ఇమ్మీడియేట్‌గా దాన్ని పట్టుకోండి and stop that phone and keep it away and పరిగెత్తుకుంటూ ఎళ్ళేసి మీరు ఫస్ట్ నేచర్‌లోకెళ్ళండి. నేచర్‌లోకెళ్ళేసి ఫస్ట్ ఒక 10, 15 మినిట్స్ నేచర్‌లో తిరగండి. నేచర్ తోటి like you feel good and do breathing exercises, లేకపోతే కాస్త కొంచెం రన్నింగ్ చేసినట్టు చెయ్యండి. ఇమ్మీడియేట్‌గా అక్కడ ఉన్నప్పుడే ఇమ్మీడియేట్‌గా ఒక కాల్ చేసైనా లేకపోతే నీ ఫ్రెండ్స్ తోటన్నా మాట్లాడేసి join in some interesting course. అది మిమ్మల్ని సోషల్ మీడియా నుంచి ఒక 2, 3 అవర్స్ అవే అయ్యేటట్టు చూస్తుంది. జర్నీ అవ్వనివ్వండి, 1 అవర్ క్లాస్ అవ్వనివ్వండి. I think this helps. ఇమ్మీడియేట్‌గా ఇంప్లిమెంట్ చేయండి. It works a lot. Trust me.